హలో అండి, how are you all? మెయిన్గా ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి వీడియోస్ అనేది సరిగా చేయలేకపోతున్నా అండి. ఎందుకంటే పిల్లలు ఆఫ్టర్నూన్కే వచ్చేస్తున్నారు. నాకు కూడా చదువుకోవటానికి చాలా చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. బట్ నాలాగా ఏం చేయలేకుండా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఎవరికైతే చదువుకోవాలని అనుకుంటారో వాళ్ళ కోసం అయితే 8th class సోషల్కి సంబంధించి కొన్ని బిట్స్, బిట్స్ తర్వాత కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, నోట్స్ అయితే మీకు షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో అనేది చివరి వరకు చూసేయండి. మెయిన్గా వచ్చేసి ఎగ్జామ్కి రివిజన్ వైజ్గా మనకి యూజ్ అవుతుందని ఈ వీడియో అనేది చేస్తున్నానండి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, పటాల సంకలనాన్ని ఏమంటారు? పటాల సంకలనాన్ని ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి అట్లాస్. సెకండ్ క్వశ్చన్, ఇప్పటికీ అందుబాటులో ఉన్న అతి పురాతనమైన పటాలు ఎన్ని సంవత్సరాల క్రితం పటాలు? ఇప్పటికీ అందుబాటులో ఉన్నవి 4000 సంవత్సరాల క్రితం నాటివి. నెక్స్ట్ క్వశ్చన్, అక్షాంశాలు రేఖాంశాలు గీయడానికి దాదాపు ఎన్ని సంవత్సరాల సమయం పట్టింది? అక్షాంశాలు రేఖాంశాలు గీయడానికి 2000 సంవత్సరాలు పట్టింది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ముందుగా ప్రపంచ పటాలు తయారు చేసిన వారు ఎవరు? ఫస్ట్గా ఎవరు తయారు చేశారు? ఆన్సర్ వచ్చేసి బాబిలోనియన్లు. నెక్స్ట్ క్వశ్చన్, సర్వే ఆఫ్ ఇండియాను స్థాపించింది ఎవరు? సర్వే ఆఫ్ ఇండియాను స్థాపించింది ఎవరు? ఆన్సర్ వచ్చేసి బ్రిటిష్ వారు. సిక్స్త్ క్వశ్చన్, మధ్యధరా సముద్రం మీదుగా భారతదేశానికి ఉన్న వ్యాపార మార్గాన్ని మూసివేసినది ఎవరు? వ్యాపార మార్గాన్ని మూసివేసింది ఎవరు భారతదేశానికి? ఆన్సర్ వచ్చేసి అరబ్బులు. సెవెంత్ క్వశ్చన్, సాధారణంగా ఒక పటం అనేది ఒక విషయం పైన లేకపోతే ఒక అంశం పైన కేంద్రీకరిస్తుంది. ఇలాంటి పటాలను ఏమని పిలుస్తారు? ఒక విషయాన్ని, అంశాన్ని కేంద్రీకరించే పటాలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ వచ్చేసి విషయ నిర్దేశిత పటాలు. ఎయిత్ క్వశ్చన్, భారతదేశ సర్వేక్షణ శాఖ మొదటి సర్వేయర్ జనరల్ ఎవరు? Answer James Rennell. Ninth question, Everest ఎత్తును మొదటిసారిగా కొలిచిన శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ వచ్చేసి సర్ జార్జ్ ఎవరెస్ట్. అందుకే ఈయన పేరు మీదుగా ఎవరెస్ట్ అనే పేరుని పెట్టారు, sir George Everest. 10th question, Columbus ఏ దిశగా ప్రయాణించి అమెరికాకు చేరుకున్నాడు? ఏ దిశగా ప్రయాణించి అమెరికాకు చేరుకున్నాడు? ఆన్సర్ వచ్చేసి పడమర. 11th question, అనాక్సిమండర్ ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్త?
ఆన్సర్ వచ్చేసి గ్రీకు దేశం. ఇవండి పటాల అధ్యయనం విశ్లేషణ అనే లెసన్లో కొన్ని బిట్స్ అయితే మనం రివిజన్గా చేసుకున్నాము. మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ లెసన్లో చెప్పుకుందామండి. ఈ లెసన్లో ఇంపార్టెంట్వి మాత్రం చెప్తానండి.
ఇప్పటికీ అందుబాటులో ఉన్న పటాలు 4000 సంవత్సరం క్రితం నాటివి, ఇందాక చెప్పుకున్నాం కదా. అయితే ఈ 4000 సంవత్సరం క్రితం నాటివి సుమేరియన్లు తయారు చేశారు. వారు మట్టి పలకల మీద తయారు చేశారు. సుమేరియన్లు మెయిన్గా వారి భూముల కోసం, దేవాలయాల కోసం, ఆదాయాల లెక్కల గురించి ఈ పటాలను తయారు చేశారు. కానీ మొదటగా ప్రపంచ పటాలను తయారు చేసింది ఎవరు అని అడిగితే మాత్రం బాబిలోనియన్లు తయారు చేశారు. ప్రస్తుతం వీరు ఇరాక్ వాసులు. నెక్స్ట్, బాబిలోనియన్ పటాన్ని మధ్యలో చూపాడు. లోపలి వలయం బయట చేదునది, ఉప్పు నీటి సముద్రం ఉంది. దాంట్లో త్రికోణాకారం పైన 7 ద్వీపాలు ఉన్నాయి. అదే సమయంలో గ్రీకు భౌగోళిక శాస్త్రజ్ఞుడు అనాక్సిమండల్ మిలిటస్, ప్రస్తుతం టర్కీ దేశానికి చెందినవారు, హెకేటియస్, హెరోడోటస్ కూడా వివిధ ప్రదేశాన్ని తూర్పు నుండి పడమరకు, ఉత్తరం నుండి దక్షిణంకు గీశారు. బాబిలోనియన్ల వలె వీరు కూడా భూమి గుండ్రంగా సముద్రంచే ఆవరించి ఉందని చెప్పారు. నెక్స్ట్, దగ్గర దూర ప్రాంతాల గురించి తెలుసుకోవడం, పటాలు తయారు చేయడం పట్ల మొదట గ్రీకులు, తర్వాత రోమన్లు ఆసక్తి చూపించారు. నెక్స్ట్, రేఖాంశాల గురించి చూద్దాము. ఒకే సమయంలో మిట్ట మధ్యాహ్నం అయ్యే కొన్ని ప్రదేశాన్ని గుర్తించడానికి ప్రయత్నించారు. వాటిని కలుపుతూ ఉత్తరం నుండి దక్షిణంకు ఒక గీత గీశారు. మధ్యాహ్నం అయ్యే సమయానికి ఉత్తరం నుండి దక్షిణంకు ఒక గీత గీశారు. దీనిని మెరిడియన్, మధ్యాహ్న రేఖ లేకపోతే రేఖాంశం అని అంటారు. ఇప్పుడు అక్షాంశాలు. మధ్యాహ్న సమయంలో సమాన పొడవు గల నీడలో ఉన్న ప్రదేశాన్ని కలుపుతూ అక్షాంశాన్ని గీయడానికి ప్రయత్నించారు. ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే, మధ్యాహ్న సమయంలో సమాన పొడవు గల నీడలను ఉపయోగించి వేటిని గీశారు? సో ఇక్కడ అక్షాంశాలను గీయడానికి ప్రయత్నించారు. ఈ రెండు రేఖల గీతలు పటం మీద గల్లను గ్రిడ్ గీశారు. అన్ని ప్రదేశాన్ని ఈ గీతల మీద తూర్పు పడమరకు, ఉత్తరం దక్షిణంకు గుర్తించారు. అక్షాంశాలు రేఖాంశాలు ఖచ్చితత్వంలో గీయడానికి సరిగ్గా 2000 సంవత్సరాలు పట్టింది. నెక్స్ట్, పటాలు తయారు చేసిన ప్రముఖులలో అల్ ఇద్రిసి ఒకడు. రాజు కోసం 1100 క్రీస్తు శకం 1154లో ప్రపంచ పటం తయారు చేశాడు. ఇది అరబిక్ భాషలో ఉన్నాయి. నెక్స్ట్, టాలమీ పుస్తకాలు లభించకముందు యూరప్ వారు బైబిల్ ఆధారంగా పటాలు తయారు చేసేవారు. ఈ పటం సముద్రాలచే ఆవరించి ఆసియాను పెద్దగా, మధ్య భాగంలో ఆఫ్రికా, యూరప్లు చిన్నవిగా చూపించారు. ఎందుకంటే యేసుక్రీస్తు జన్మించినాడు కాబట్టి ఆసియాను మధ్యలో పెద్దగా చూపించి మిగతా ఆఫ్రికా, యూరప్లను చిన్నగా చూపించారు. ఎవరు? యూరప్ వాసులు బైబిల్ ఆధారంగా తయారు చేశారనమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్, కొలంబస్ 1492లో అమెరికాను కనుగొన్నాడు. వాస్కోడిగామా 1498లో ఇండియాను కనుగొన్నాడు. మెర్కేటర్ ప్రక్షేపణం 16వ శతాబ్దంలో సముద్రయానం వ్యాపారంలో హాలాండ్, డచ్ అనమాట, ప్రముఖ శక్తిగా అవతరించింది. డచ్ దేశ కార్టోగ్రఫీ అంటే పటాల తయారీదారుడు అనమాట. పితామహుడైన గెరార్డర్ మెర్కేటర్ 1512 నుంచి 1594 ఖచ్చితమైన మనం నేడు ఉపయోగిస్తున్న పటాన్ని తయారు చేశాడు. ఎవరు? గెరార్డర్ మెర్కేటస్. ఖండాల పరిమాణంలో దూరాలలో వక్రీకరణలు ఉన్నప్పటికీ ఖండాల ఆకారం, దిశలను ఖచ్చితంగా చూపించాడు. ఈ విధానాన్నే మనం మెర్కేటర్ ప్రక్షేపణం అని అంటారు. దేశం అంతటిని సర్వేక్షణ చేసి పటాలు తయారు చేయడానికి భారతదేశ సర్వేక్షణ శాఖ ఏర్పాటు చేశాడు. దీనికి జనరల్గా ఎవరున్నారు? ఇందాక చెప్పుకున్నాం కదా, జేమ్స్ రెన్నెల్ సర్వేయర్ జనరల్గా మొదటగా నియమించాడు. నెక్స్ట్, ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన భౌగోళిక సర్వేక్షణ శాఖ 1802లో విలియం లాంబ్డన్ ఆరంభించాడు. సో ఈ పేరు గుర్తుంచుకోండి, విలియం లాంబ్డన్ ప్రారంభించాడు. నెక్స్ట్, దక్షిణంలో చెన్నై దగ్గర నుంచి హిమాలయాల వరకు రేఖాంశాల పొడవును నిర్ణయించి వివిధ ప్రదేశాలలో ఎత్తులను నిర్ధారించాడు. ఎవరు? విలియం లాంబ్డన్. ఈ సర్వేక్షణ ఆధారంగా ఎవరెస్ట్ పర్వతం ప్రపంచంలోకెల్లా ఎత్తైన పర్వతంగా పిలువబడింది. మొదటిసారి శాస్త్రీయ పద్ధతుల ద్వారా దాని ఎత్తు కొలిచిన జార్జ్ ఎవరెస్ట్ మీదుగా ఆ పర్వతానికి ఎవరెస్ట్ అని పేరు పెట్టారు. స్టార్ట్ చేసిందేమో విలియం లాంబ్డన్, ఎత్తు కొలిచిందేమో జార్జ్ ఎవరెస్ట్, అందుకనే ఆయన పేరు పెట్టారు. అన్ని ఎత్తులు కూడా సముద్ర మట్టం ఆధారంగా కొలుస్తారు. విషయ నిర్దేశిత ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఒక విషయాన్ని అంశాన్ని కేంద్రీకరిస్తుంది, దీనినే విషయ నిర్దేశిత పటాలు అని అంటారు. అండ్ నెక్స్ట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ముదురు ఆకుపచ్చ అడవి, ముదురు నీలం సముద్రాలు మహాసముద్రాలు, ముదురు ఊదా పర్వతాలు, లేత ఆకుపచ్చ గడ్డి భూములు, లేత నీలం చెరువులు నదులు కాలువలు సరస్సులు బావులు, లేత ఊదా గుట్టలు కొండలు, పసుపు పచ్చ నైసర్గిక పటాలు పంటలు సాగుతున్న భూమి, పసుపు పచ్చ పీఠభూములు చిత్తడి నేలలు, లేత ఎరుపు బంజరు భూములు, తెలుపు ఖనిజాలు లభ్యమయ్యే ప్రాంతం, నలుపు సరిహద్దులు, గోధుమ మట్టి రంగు వ్యవసాయానికి అనువైన భూమి. వీటి గురించి మనకి టెట్లో అడిగే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొకటి మనం ఏం గుర్తుంచుకోవాలంటే జనసాంద్రత.
ఎక్కువగా ఉండే జనసాంద్రత ఏది అంటే బీహారు 1102 అనమాట. నెక్స్ట్ తక్కువగా ఉండేది ఎక్కడ అంటే అరుణాచల్ ప్రదేశ్ 17, అండ్ పశ్చిమ బెంగాల్, కేరళ ఎంత, యూపీ ఎంత, తెలంగాణ 307. ఇవి కూడా గుర్తుంచుకోవాలి. కాంటూర్ రేఖలనే ఐసోలైన్స్ అని అంటారు. కాంటూర్ రేఖలు దూరంగా ఉంటేనేమో వాలు తక్కువగా ఉంటుంది, దగ్గరగా ఉంటే వాలు తీవ్రత ఎక్కువగా ఉంటుంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఒకటి, అధిక వర్షపాతం ఏమో 100 డిగ్రీ సెంటీమీటర్స్ కన్నా ఎక్కువ, సాధారణ వర్షపాతం అయితే 70 సెంటీమీటర్స్ నుంచి 100 సెంటీమీటర్లు ఉంటుంది. నెక్స్ట్ ఉపరితల ఛాయాగ్రహాలు అంటే ఏంటంటే పైకి వెళ్ళినాక భూమిని చిత్రీకరించడమే ఉపరితల ఛాయాచిత్రాలు అని అంటాము. ఓకేనా? సో ఇవండి.
లెసన్ మొత్తం చదివేసి ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో వెంటనే క్యాచ్ చేస్తారండి. బట్ ఎవరైతే చదవలేదో వాళ్ళైతే కంపల్సరీగా లెసన్ మొత్తం చదివినాక ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.